హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈ సిరీస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ధరణి కళ్యాణం పార్ట్ త్రీ. సూర్య, ధరణి గొంతు వణికింది. వెంటనే గుర్తుపట్టావు, thank you sweet heart అన్నాడు సూర్య. సూర్య ప్లీజ్, ధరణి బ్రతిమాలింది. ఓకే ఓకే అని ఇప్పుడు కాల్ చేసావెందుకు, మేనర్స్ లేదా అని అడిగింది ధరణి. ఈ టైంలో ఎన్నోసార్లు కాల్ చేశాను నీకు అన్నాడు సూర్య. అప్పుడు వేరు ఇప్పుడు వేరు అంది ధరణి. ఎందుకు వేరు? అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే, సీరియస్గా ఉంది సూర్యస్వరం. సూర్య ప్లీజ్ అంది అప్పటికే ఆమె ఏడుస్తూ. దరు, ఇంటి బయట ఉన్నాను, బయటికి రా అన్నాడు సూర్య. నువ్వు బెంగళూరు వచ్చావా అని అడిగింది భయం ప్లస్ కంగారు కలిపి. అవును అన్నాడు సూర్య సీరియస్గా. ప్లీజ్ సూర్య వెళ్ళిపో, ఆయన చూస్తే తప్పుగా అనుకుంటారు అని అంది ధరణి. అప్పటికే ఆమె కన్నీరు ఆమె చెంపల మీదుగా జారాయి. దరు ఏడవకు, బయటికి రా ముందు అన్నాడు సూర్య. నేను రాను, వెళ్ళిపో నువ్వు అన్నది ధరణి. నువ్వు వచ్చే వరకు ఇక్కడి నుండి కదలను అని మొండిగా అన్నాడు. వెంటనే కాల్ కట్ చేశాడు. నోటికి చేతిని అడ్డు పెట్టుకుని ఏడ్చింది. గగన్ రూమ్ దగ్గరికి వెళ్ళింది. అతను గాఢ నిద్రలో ఉన్నాడు. డోర్ లాక్ చేసి మెయిన్ డోర్ వేసి బయటికి వెళ్ళింది. వాచ్మెన్ నిద్రపోతూ కనిపించాడు. గేట్ ఓపెన్ చేస్తే ఖచ్చితంగా శబ్దం వస్తుంది. వాచ్మెన్ లేస్తాడు, మరెలా? ధరణి ఆలోచిస్తోంది. వాచ్మెన్ కదిలాడు. పక్కనే మొక్కల చాటుకు వెళ్ళింది. ఒకసారి చూసి లేవలేదని కన్ఫర్మ్ చేసుకుని పైకి లేచి వెనక్కి తిరిగింది. సూర్య కొంచెం దూరంలో ఉన్నాడు. కంగారుగా వాచ్మెన్ని చూసి సూర్య చేతిని పట్టుకుని ఇంటి వెనక్కి లాక్కుపోయింది. భయంతో చుట్టూ చూసింది. ధరణిని హత్తుకున్నాడు సూర్య. అతన్ని తోసేసింది ధరణి. దరు అంటూ ఆమె నడుము పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు సూర్య. పిచ్చి పట్టిందా సూర్య, వదులు నన్ను చిన్నగా చెప్తూ అతని నుండి విడిపించుకునే ప్రయత్నం చేసింది ధరణి. ఆమె ప్రయత్నం విఫలమైంది. ప్రయత్నం మానుకుంది కూడా. దరు అంటూ ఆమె ముఖాన్ని దగ్గరగా తెచ్చాడు. ఫట్ అంటూ గట్టిగా చెంప మీద కొట్టింది సూర్యని. ఆమెను వదిలేశాడు సూర్య. చెంప మీద చేపెట్టుకుని ధరణి వైపు చూశాడు. అనవసరంగా కొట్టాను అనుకుంది ధరణి. సూర్య అంటూ అతని చెంపను ముట్టుకోబోయింది. దూరం జరిగాడు సూర్య. ఎందుకు నాకు చెప్పకుండా పెళ్లి చేసుకుని వచ్చా, ఏమైపోవాలి నేను అని అడిగాడు సూటిగా ఆమెనే చూస్తూ.
సూర్య, మళ్ళీ మళ్ళీ అదే తీయకు, నేను నిన్ను మోసం చేసినట్టు మాట్లాడుకో అంది కోపంగా. మోసం కాక ఏంటిది అని అడిగాడు సూర్య. సూర్య, నేను నిన్ను ప్రేమించి వేరే పెళ్లి చేసుకుంటే అది మోసమవుతుంది. మోసం చేశానా? అసలు నేను నిన్ను ప్రేమించనే లేదు, ఇక మోసం చేశాను అంటా ఎలా అన్నది ధరణి. దరు, ఎందుకు నన్ను వదిలి వచ్చేశావు అంటూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు సూర్య. విడిపించుకోవాలని చూసింది ధరణి. అతని కన్నీళ్లు ఆమె భుజాన్ని తాకాయి. ఆ ప్రయత్నం మానుకుంది. అతని వీపు మీద చేయి వేసింది. దరు, నువ్వు లేకుండా నేను ఉండలేను అన్నాడు ఆమెను ఇంకాస్త గట్టిగా దగ్గరికి పొదువుకుంటూ. సూర్య, పెళ్ళైపోయింది నాకు, నేను వేరొకరి భార్యని, నువ్వు బాధలో ఉన్నావు, ప్లీజ్ వెళ్ళిపో, నా ముఖం కూడా చూడొద్దు అంది ధరణి. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు సూర్య. ఆశ్చర్యపోయింది ఆమె. అతను అలా చేస్తాడని ఏమాత్రం ఊహించలేదు ధరణి. గింజుకుంది, విడిపించుకోవాలని చూసింది, వదల్లేదు అతను. బలాన్నంతా ఉపయోగించి అతన్ని నెట్టేసింది. కోపంగా అతని రెండు చెంపలు వాయించింది ధరణి. చేతుల్లో ముఖం దాచుకుని వెక్కిళ్ళు వచ్చేంతగా ఏడ్చింది. ధరు, ప్లీజ్ ఏడవకు, ఆమె చేతులు పట్టుకున్నాడు Surya. Don't touch me Surya, అతన్ని తోసేసింది ధరణి. ఇంకోసారి నా కళ్ళ ముందుకి రాకు అని అంది కోపంగా. ధరు, నిన్ను చూడకుండా నా వల్ల కాదు అన్నాడు సూర్య. నేనిప్పుడు వేరొకరి భార్యని, నాతో ఇలా ప్రవర్తించడానికి సిగ్గుగా లేదు ఎర్రబడిన కళ్ళతో అడిగింది ధరణి. లేదు, నువ్వు తాళి మాత్రమే కట్టించుకున్న భార్యవి, అంతకు మించి ఏం లేదు మీ మధ్య అన్నాడు సూర్య. సూర్య మాటలకి విస్తుబోయి చూసింది అతన్ని. నిజమే కదా, నీకు కూడా నేనంటే ఇష్టమే అని నాకు తెలుసు అని అన్నాడు సూర్య. పిచ్చి పట్టింది నీకు, నిజంగానే నువ్వంటే నాకు ఇష్టం లేదు, పో ఇక్కడి నుంచి, ఇంకోసారి నాకు కనిపిస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అంది ఉగ్రంగా. నోదరు, నువ్వు నా సొంతం, నువ్వు బయటపడట్లేదు, నేనంటే నీకు ఇష్టం, ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ వస్తాను, మళ్ళీ మళ్ళీ వస్తాను అన్నాడు సూర్య సీరియస్గా. అతన్ని చూసి లోపల భయాన్ని అదిమిపెట్టి, చూడు సూర్య, నీకోసమే చెప్తున్నాను, అర్థం చేసుకో, వదిలే నన్ను, నేను నా భర్తతో చాలా హ్యాపీగా ఉన్నాను, ప్లీజ్ అర్థం చేసుకో అంది చేతులు జోడిస్తూ. నువ్వు సంతోషంగా లేవు దరు, నాకు తెలుస్తుంది, నా దగ్గర దాచుకు. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. నీకెలా చెప్పాలి సూర్య, మేము ఇక్కడికి వచ్చిందే సంతోషంగా గడపడానికి, నువ్వు వచ్చి బాధ పెట్టకు అంది ధరణి. ఎందుకు దరు, నన్ను అర్థం చేసుకో, నిన్ను రానిలా చూసుకుంటాను, నాతో వచ్చే అని అన్నాడు సూర్య. ఇంకొక మాట మాట్లాడితే చెంప పగులుతుంది సూర్య, పో ఇక్కడి నుంచి ధరణి కోపంగా కసిరింది. అక్కడి నుండి ఇంట్లోకి వచ్చింది ధరణి. మెయిన్ డోర్ వేసి ఆనుకుని కోలబడి ఏడ్చింది కొంత సమయం పాటు.
గగన్ లేస్తాడేమోనని వాటర్ బాటిల్ తీసుకుని పైకెళ్ళింది. అతను నిద్రపోతూ ఉండడంతో ఊపిరి పీల్చుకొని బెడ్కి ఒకవైపు పడుకుంది. కంట్లో నుంచి నీళ్లు ఆగట్లేదు. మౌనంగా కన్నీటిని బయటికి పంపేసింది ధరణి. తెల్లవారుజామున మెలకువ వచ్చేసింది ధరణికి. తన్ని చుట్టుకొని పడుకుని ఉన్నాడు గగన్. నైట్ ఎక్కువగా ఏడవడం వల్ల తల అంతా భారంగా ఉంది ఆమెకి. లేచి ఫ్రెష్ అయి కిందకెళ్ళింది. అప్పటికే శాంతి పనులు మొదలుపెట్టింది. ఎర్రగా ఉన్న ధరణి కళ్ళు చూసి ఏదో అనుకుంది. అప్పుడేం లేచారేంటమ్మా, పడుకోకపోయారా? నేను చూసుకునేదాన్ని కదమ్మా అంది శాంతి. మెలకువ వచ్చింది శాంతి, నిద్ర పట్టలేదు. పనులయ్యాయా అంది ధరణి. హా అమ్మా, టిఫిన్ చేసేస్తే అయిపోతుంది అమ్మా అంది శాంతి. టిఫిన్ నేను రెడీ చేస్తానులే, ఇంకేమైనా పనులు ఉంటే చూడు అంది ధరణి ఫ్రిడ్జ్లో నుంచి దోశపిండి బయటకు తీస్తూ. అమ్మా అది అని శాంతి నసికింది. ఏంటి శాంతి అంటూ శాంతిని చూసింది. మీ గది శుభ్రం చేయాలి అంది చిన్నగా. పర్వాలేదు శాంతి, నేను చూసుకుంటాను అని అంది ధరణి. పెద్దమ్మగారు మీతో పనులు చేయించొద్దన్నారమ్మా. గగన్ బాబు గారు లేచి కిందకు వచ్చాక శుభ్రం చేస్తానమ్మా మెల్లిగా చెప్పింది శాంతి. నేను చూసుకుంటాను, నువ్వేం మాట్లాడుకో. అయినా మా పడక గది వేరెవరో క్లీన్ చేస్తే నాకు నచ్చదు అంది సీరియస్గా. సరే అమ్మా, మీ ఇష్టం. బట్టల్లో మిషన్లో వేశాను, అయిపోయి ఉంటాయి, టెర్రస్ మీద వేస్తావా అని అడిగింది ధరణి. అలాగే అమ్మా, ఆ పని చూడ్డానికి వెళ్ళిపోయింది శాంతి. ధరణి ధరణి గగన్ గొంతు గట్టిగా వినిపిస్తుంటే అక్కడ పనులు ఆపేసి పరుగున వెళ్ళింది ధరణి. ధరణి వెళ్ళేసరికి బెడ్ మీద కూర్చుని తల పట్టుకుని ఉన్నాడు గగన్. ఏం కావాలండి అని అడిగింది ధరణి కంగారుగా. తలంతా పట్టేసింది, స్ట్రాంగ్గా కాఫీ ఇవ్వు అన్నాడు అతను. వెంటనే తీసుకొచ్చేస్తాను అని పరుగు పెట్టింది ధరణి. మెల్లిగా లేచి ముఖం మీద నీళ్లు చల్లుకుని వచ్చాడు. కాఫీ తీసుకుని తాగాడు. ధరణి వైపు చూశాడు. అతన్నే కంగారుగా చూస్తోంది ధరణి. నైట్ ఎలా వచ్చానో కూడా గుర్తులేదు నాకు, ఎప్పుడొచ్చాను అని అడిగాడు అతను. పన్నెండు గంటలకు అంది ధరణి. ఏదో సాఫ్ట్ డ్రింక్ ఇచ్చారు రాస్కెల్స్, అందులో నాకు తెలియకుండా ఆల్కహాల్ ఇచ్చారు అన్నాడు ముఖమంతా సీరియస్గా పెట్టుకుని.
అతనికి ఆల్కహాల్ అలవాటు లేదేమో అనుకుని కొంత సంతోషించింది ధరణి. యుఎస్లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు పార్టీస్కి వెళ్ళినా స్ట్రాంగ్గా ఉన్నాను, ఎప్పుడు ఇలా లేను. నైట్ అయితే ఏమీ గుర్తులేదు అన్నాడు గగన్. ఆమె ఆనందం క్షణకాలంలో ఆవిరైపోయింది. సరే స్నానం చేసి వస్తాను అన్నాడు. కొంత రిలాక్స్ అయ్యేలోపు వెనక్కి తిరిగి చూశాడు ఆమె వంక. కంగారుగా చూసింది అతన్ని భయంతో. ఆమెని దగ్గరికి తీసుకున్నాడు అతను. కథ కొనసాగుతోంది. ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ కామెంట్ ఇవ్వండి, మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని కథల కోసం సిరి డైరీస్ కూడా ఫాలో అయిపోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.